నేననగా ఎవరు అని ఎవరికి మనం వాళ్ళు ఎవరికి వాళ్ళు అనుకుంటే అప్పుడు నేననగా ఏమిటో అనేటువంటి లోపలికి మనం లోపల దాకా మనకు వెళుతుంది కాబట్టి అప్పుడు దేవుడు కనిపిస్తాడు. అప్పుడు అలా కనిపించినప్పుడు ఏమవుతుంది, దీన్ని దీన్ని ముందు అభ్యసించాలి. ఇలా చేయాలంటే ముందు మనం ప్రాక్టీస్ చేయాలి. తనలో తాను లోపలన్నటువంటి దే భగవంతుడైనటువంటి దర్శనం చేసేటువంటి అభ్యాసం అంటే అదే మనకు చెప్పినటువంటిది. లోపల ఈశ్వరుణ్ణి ఆయన పేరుతో పిలవాలి, తస్య వాచిక ప్రణవ అని చెప్పుకున్నాం కదా. వాడిని పిలిచేటువంటి పిలుపు అది ప్రణవం, ఓంకారం అని. అలా ఓం అనేటువంటి స్వరూపుడుగా మన లోపల ఉన్నటువంటి వాడు ఇది తెలుసుకున్న తర్వాత, ఇది అభ్యాసం అలవాటు అయిన తర్వాత అప్పుడు మిగిలిన దృష్టిలో ఉన్నటువంటి జీవుని చూసినప్పుడు కూడా అప్పుడు ఏమవుతుంది, దేవుడు కనిపిస్తాడు. ఎలా కనిపిస్తాడు? తన్ను తానుగా చూసినటువంటి దేవుడే ఆ రూపంలో కూడా కనిపిస్తాడు వాడికి. అప్పుడు దేవుడు కనిపిస్తాడు. అంటే ఉంటాడు వాడు అక్కడ, కానీ వాడు కనిపించడు. ఎందుకనే ఆ ఆ వ్యక్తి వేరు వ్యక్తిగా చూస్తాం, అప్పుడు దేవుడు కనిపించడు. అందుకని ఇక్కడి నుంచి అభ్యాసం చేస్తే అప్పుడు ఎదురుగా ఉన్నటువంటిది కూడా ఎలా అయితే అద్దంలో చూసినప్పుడు ప్రతిబింబం కనిపిస్తే ఈ ప్రతిబింబం నాదే అని ఎలా అయితే మనం తెలుసుకుంటామో, అలాగే ఎదురుగుండా ఉన్నటువంటిది ఎవరిని చూసినా సరే అందులో ఉన్నటువంటిది ఈ రూపానికి లాంటిదే, ఈ రూపమే అందులో ఆ రూపం అనేటువంటిది ఆ స్థితికి వస్తారు.